హాయ్ అండి, నేను మీ మౌనిక. మూడు రోజుల నుంచి వినాయక చవితిని ఎంతో ఉత్సాహంగా, ఘనంగా, చాలా బాగా జరుపుకున్నాము. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఎలాంటి అవాంతరాలు లేకోకుండా పండుగను చాలా బాగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. అందులోనూ మా బుడ్డోడైతే ఇంక చెప్పనక్కర్లేదు, పండుగ మొత్తం వాడిదే అయిపోయింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. మా వినాయకుడు చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడండి. అయినా వినాయకుడు ఏ గెటప్లో ఉన్నా చాలా బాగుంటాడు. వినాయక, నీలాగా బొద్దుగా, ముద్దుగా, అందంగా ఉండేవాడు కొడుగ్గా పుట్టాలని చాలా మొక్కుకున్నాను. అలాగే పుట్టేశాడు. I'm so happy. చివరి ఘట్టమైనటువంటి నిమజ్జనానికి వినాయకుడిని తీసుకొని వెళ్తున్నాము. మీరు మీ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇదే మా అత్తవారింట్లో నేను జరుపుకున్న ఫస్ట్ వినాయక చవితి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.